అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా చేస్తాను అనేది వీడియోలో అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందు మిక్సీ జార్ తీసుకుని అందులో టూ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. మా కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకని టూ స్పూన్స్ వేసాను. చూడండి, ఇంకా ఈ కారంలో అయితే ఇంకా వెల్లుల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వెల్లుల్లి కారం అన్నాం కదా, వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కారం తీసుకొని ఇందులో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వెల్లుల్లిపాయలు అయితే వేస్తున్నాను. చూడండి, వెల్లుల్లిపాయలు వేసి ఇంకా ఇందులో అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాక ఇందులో అయితే ఇంకా జీలకర్ర అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇందులో ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే సాల్ట్ కూడా వేసేసాను. ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇంకా మరోవైపు బాండి పెట్టుకొని ఇంకా తాలింపు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కారం అయితే ఇలా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మరీ మెత్తగా వేసుకోకూడదు, ఇలా కచ్చపచ్చగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ కారం పక్కన పెట్టుకొని ఇంకా తాలింపు అయితే ఫ్రై అవుతూ ఉంది. ఇందులో అంటే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే చూడండి, ఇంకా ఇలా అయితే వేసుకొని ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, ఇంకా ఆనియన్స్ అయితే చాలా వరకు ఫ్రై అయిపోతున్నాయి. మరీ బాగా డీప్ ఫ్రై అయితే అవ్వకూడదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంట్లో కొంచెం అయితే పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంట్లో పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇలా వేసుకొని ఇంకా తిప్పేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చాలా అయితే ఫ్రై. ఇంకా ఇందులో అయితే కొంచెం అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగా ఉంటుంది. చూడండి, కరివేపాకు కూడా వేసి ఇంకా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఇందులో అయితే మనమైతే ఎగ్స్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎగ్స్ అయితే ఇంకా మొత్తం ఉల్లిపాయలు అయితే కలిపేయకూడదు, మిడిల్లో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఉల్లిపాయలు పక్కకు అయితే తీసేసుకొని ఇంకా ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇంకా ఇలా అయితే ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంకా ఎగ్స్ అన్నీ వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఇంకా సిమ్లో అయితే ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా అయితే కింద ఫ్రై అయిపోయాక మిడి ఇంకా రివర్స్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే రివర్స్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇంకా ఉల్లిపాయలు ఫ్రై కలిపేయకుండా ఇలా అయితే రివర్స్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇలా రివర్స్ చేసుకొని ఇంకా ఫ్రై అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సేపు ఫ్రై అయినాక ఇంకా మొత్తం అయితే కలిపేయాలి. చూడండి, ఇలా అయితే బాగా ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. ఇంకా ముందుగా మనం వేసుకున్న కారం అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా పక్కకు అయితే వేసుకొని ఇంకా ఫ్రై అవనివ్వాలి కారాన్ని అయితే. చూడండి, ఇలా కారం అయితే వేసుకొని ఫ్రై అవనిస్తున్నాను. చూడండి, బాగా అయితే కారం కొంచెం ఫ్రై అయినాక ఇంకా మనం ఈ ముక్కల్లో కలిపేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వెల్లుల్లి ఎక్కువ అవడం వల్ల కొంచెం గడ్డలా వచ్చింది. ఇంకా ఇలా కొంచెం ఆయిల్లో తిప్పేసుకొని కలిపేసుకోవడం వల్ల కారం కొంచెం ఫ్రై అయితే టేస్ట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే కలిపేస్తున్నాను. చూడండి, చాలా బాగా అయితే వస్తుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది. కారం కారంగా అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాము. ఇంకా మొత్తం అయితే ఇంకా కలిపేసుకున్నాక ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఫ్రై అయిపోయి అసలు ఎగ్ అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇలా అయితే ట్రై చేయండి, అందరికైతే చాలా బాగా నచ్చింది. మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.